అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనందరికీ తెలిసిన విషయమే, రేపు చాలా విశిష్టమైన పర్వదినం భీష్మ ఏకాదశి. దీన్నే భీష్మ ఏకాదశిగా కూడా వ్యవహరిస్తారు. పరమ పూజ్యుడైన భీష్మాచార్యుని పేరు మీదుగా ఈ భీష్మ ఏకాదశిని వ్యవహరిస్తారని కూడా మనకు తెలుసు. అయితే భీష్మ పితామహుడు పరమపదించింది మొన్న అష్టమి నాడు. ఇది కూడా ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే సామాజిక మాధ్యమాల వల్ల. అయితే మనం అందరం కూడా భీష్మాచార్యునికి కృతజ్ఞతగా, ఆయనకు ఒక సంసారం లేనందువల్ల ఖచ్చితంగా అష్టమి నాడు తర్పణాలు విడవాలని శాస్త్రంలో చెప్పారని పెద్దలు చెప్పారు. అయితే ఏంటంటే, నేను నిజంగానండి మొన్న మర్చిపోయాను. నా ఊహ ఏంటంటే ఏకాదశి నాడు ఇవ్వాలని, కానీ తర్వాత తెలుసుకున్నాను అష్టమి నాడే ఇవ్వాలని. అందుకని నేను మాత్రం రేపు ఏకాదశి నాడు ఖచ్చితంగా భీష్మాచార్యునికి నా వంతు కృతజ్ఞతగా నేను తర్పణాలు చేస్తున్నాను. జలతర్పణం 3 సార్లు అర్ఘ్యం ఇవ్వడం అంటారు కదా, జలతర్పణాలు 3 సార్లు ఆయన్ని తలుచుకుంటూ నీళ్లు వదిలిపెట్టాలి. అందరూ కూడా ఖచ్చితంగా చేసి తీరాలి, ఇది విధి, ఇది కర్తవ్యం అని శాస్త్రంలో చెప్పారు. అయితే ఇంకా భీష్మాచార్యుని చరిత్ర గురించి, ఆయన జీవన యాత్ర గురించి మనం చెప్పేదే ఉంది, అందరికీ తెలిసిందే. తండ్రి కోసం తన జీవితాన్ని త్యాగం చేసి తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్న మహానుభావుడు. శంతను మహారాజు సత్యవతీదేవి మీద మనసు పడి కొంచెం బెంగ పెట్టుకొని కూర్చుంటే, అంటే ఆ సత్యవతీదేవి తండ్రి నా కూతురుకు పుట్టే పిల్లలే సింహాసనానికి వారసులు కావాలని షరతు పెట్టాడు దాసరాజు. కానీ ఎంతైనా శంతను మహారాజుకి జ్యేష్ఠ కుమారుడే సింహాసనాన్ని అధిష్ఠించాలని మనసులో ఉంటుంది కదా, అందుకని ఆ షరతుకు ఒప్పుకోకుండా వచ్చి బెంగ పెట్టుకొని కూర్చుంటే తెలుసుకున్న గాంగేయుడు, ముందు ఆయనకు పెట్టిన పేరు దేవవ్రతుడు, తర్వాత గంగా తనయుడు కాబట్టి గాంగేయుడు అయ్యాడు. ఆయన చూసి ఆ మంత్రుల్ని కనుక్కుంటే విషయం ఇది అని తెలుస్తుంది. అప్పుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి, తప్పకుండా మీ అమ్మాయికి పుట్టిన పిల్లలే సింహాసనాన్ని అధిష్ఠిస్తారు అని చెప్తాడు. అయినా కూడా దాసరాజు ఒప్పుకోడనమాట. నువ్వు వదిలేసుకోవచ్చు సింహాసనం, కానీ నీ పిల్లలు వదులుకుంటారని గ్యారంటీ ఏమిటి అంటే, అప్పుడు సరే, అదే గనక నా తండ్రి వివాహానికి అడ్డుపడుతున్నట్టయితే నాకు అసలు నేను పెళ్ళే చేసుకోను, నాకు పిల్లలే ఉండరు అని ప్రతిజ్ఞ చేశాడు. భీషణమైన ప్రతిజ్ఞ. అందుకని అంత భీషణమైన ప్రతిజ్ఞ చేయడం కారణంగా భీష్ముడు అయ్యాడు. గరికపాటి నరసింహారావు గారు కొంచెం చమత్కారంగా చెప్తూ ఉంటారు కదా కొన్ని విషయాలు. ఆయన చెప్పిన దాంట్లో నేను విన్నాను, తండ్రి కోరిక మేరకు భీష్ముడు పెళ్లి చేసుకోలేదు, మనకు అలాంటి తండ్రి లేడు, మనం చాలా అదృష్టవంతులమని. అంటే ఆయన పాపం వదిలేశారు అక్కడికి ఆ విషయాన్ని శంతను మహారాజు. కానీ తండ్రి కోరిక తీర్చాలని పట్టుపట్టింది గాంగేయుడు అనమాట. అందుకే ఆ వివాహం అలా అయింది. ఈయనకి చరిత్రలో ఇంకా గొప్ప స్థానం రావాల్సిన కారణంగా, ఈయనకి పూర్వజన్మ జ్ఞానం ఉన్న కారణంగా ఇవన్నీ జరిగాయని నేను అనుకుంటాను. ఎందుకంటే భీష్మాచార్యుడు పూర్వజన్మలో అష్టవసువుల్లో ఒక వసువు కదా, శాపవశాన భూమి మీద జన్మించారు. అయితే ఏంటంటే తాను వివాహం చేసుకోకుండా ఉండి సింహాసనాన్ని కాపాడుతాను, సింహాసనాన్ని కాపాడే బాధ్యత తన మీద వేసుకొని ఆ సింహాసనాన్ని రక్షించడంలోనే ఆయన 250 సంవత్సరాల పైన జీవించాడనమాట.
అంటే జరుగుతున్నవి చూస్తున్నా సరే ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, తాను సింహాసనానికి బద్ధుడు, మహారాజు కింద తానున్నాడనే మౌనం వహించాడు తప్ప ధర్మాధర్మ విచక్షణ లేకైతే కాదు. ఇంకా సరే సరే మహాభారత యుద్ధంలో కౌరవ పక్షాన ఆయన చేసిన పోరు సామాన్యమైనది కాదు. 10 రోజుల పాటు ఇంకా చూసి అందరూ భయపడిపోయి అర్జునుడు కూడా వెనకంజ వేసేంత దశ వచ్చిందనమాట. ఇంకా చూసి కృష్ణ పరమాత్మ ఒకానొక సమయంలో ఇంకా రథం మించి దూకి చక్రం చేతపట్టి వస్త్రం జారిపోతున్నా పట్టించుకోకుండా వెనకాల అర్జునుడు కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నా సరే ముందు ఒక ఏనుగు మీదకి దూకే సింహంలాగా ముందుకు వెళ్ళేట స్వామి. ఎందుకు? భీష్ముడిని చంపుతానని. నిజానికి కృష్ణ పరమాత్మకు తెలీదా భీష్మునికి స్వచ్ఛంద మరణం ఉంది అని? శంతను మహారాజు ఇచ్చిన వరం అనమాట స్వచ్ఛంద మరణం అనేది. కుమారుడి యొక్క ఆ ప్రతిజ్ఞకి, ఆ శపథానికి మెచ్చుకొని యుద్ధంలో ఎవరూ ఓడించలేరు, అంతేకాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు తనకు మరణం వస్తుంది, తను కోరుకునేంత వరకు మరణం రాదు. ఇవి తండ్రి ఇచ్చిన వరాలు భీష్మునికి. ఇదంతా కూడా పరమాత్మ మాయే అనుకుంటాను నేను. ఆయుధం పట్టను అని చెప్పినవాడు చక్రం పట్టుకోవడం ఏమిటి అంటే ఇది పోతన గారి భాగవతంలోని పద్యం. కుప్పించి ఎగసిన కుండలమ్ముల కాంతి గగన భాగం మెల్లగప్పికొనగా, ఆ పద్యం అనమాట. ఆ పద్యంలో ఉంటుందన్నమాట ఇదంతా కూడా. పరమాత్మ ఎలా వెళ్తున్నాడో భీష్ముడి మీదకి ఆ ప్రతాపాన్ని తట్టుకోలేక ఆ రథం మించి దూకితే ఆయన చెవులకున్న కుండలాల యొక్క వెలుగు మొత్తం ఆకాశాన్నంతా కప్పేసిందిట. అంతేకాదు, ఆయన ఆ ఒక్క ఉదుటను దూకడం వల్ల కడుపులో ఉన్న లోకాలన్నీ కూడా కదిలేయట. పచ్చని వస్త్రం పీతాంబరం జారిపోతోంది, అయినా సరే అంత వేగంగా వెళ్తున్నాడు భీష్ముడి వైపు. అర్జునుడు కాళ్ళు పట్టుకుని బతిమాలితే వెనక్కి తగ్గాడనమాట. ఇంకా ఒక పద్యంలోనండి కృష్ణ పరమాత్మ అందం ఎంత బాగా వర్ణిస్తారంటే పోతన గారు, హైరింగ్ కాముఖ ధూళి దూసర పరిన్యస్తాలకోపేతమై. అయితే ఆ పద్యంలో చాలా అందంగా వర్ణిస్తారు పోతన గారు. ఏంటంటే ఈ గుర్రం నుంచి, ఈ గుర్రాల నుంచి వచ్చిన దుమ్ము ఈ నుదుటి మీద చెమటా కలిసి ఆ అలకలన్నీ, ఆ ముంగురులన్నీ నుదుటి మీద అందంగా ఉన్న కృష్ణుడు శ్రమకి అసలు శ్రమని ఓర్చి, అసలు శ్రమని లెక్క చెయ్యక వేగంగా రథాన్ని నడుపుతూ ఎదురుగా భీష్మాచార్యుడు వేసే శస్త్రాలన్నీ కూడా తనని బాధిస్తున్నా లెక్క చెయ్యకుండా భీష్ముని మరణానికి కారణం అవ్వాలని పార్థుని ప్రోత్సహిస్తూ యుద్ధం చేయిస్తూ ఆ విజయాన్ని అర్జునుడి ఖాతాలో వెయ్యాలని సంకల్పించి ఎదురుగుండా వస్తున్న కృష్ణ పరమాత్మ ఎప్పుడూ నా మనసులో ఉండుగాక అని భీష్మాచార్యుడు చిరునవ్వుతో స్వామిని చూస్తూ కోరుకున్నట్ట. అయితే యుద్ధం అంతా ముగిసాక ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించాక కృష్ణ పరమాత్మ ప్రోత్సహించి ఆయనకి సంకల్పించి ధర్మరాజుని భీష్మాచార్యుని వద్దకు తీసుకువెళ్ళి అనేక ధర్మ సూత్రాలు, అనేక ధర్మ సూక్ష్మాలు, ధర్మాధర్మాలు, రాజనీతి ఇవన్నీ కూడా భీష్మాచార్యుడి నోటి ద్వారా ధర్మరాజుకు చెప్పిస్తాడు. ఏంటంటే నిజంగా మనం ఇక్కడ ఒకటి తెలుసుకోవాలండి, మనం ముందు తరాల నుంచి నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంటే ఆచారాలు సంప్రదాయాలు తప్ప ఆస్తిపాస్తులు కావు. అవి కాదు తరాల తర్వాత తరాలకు రావాల్సింది. ధర్మాధర్మ విచక్షణ, ఎలా బతకాలి అనే జ్ఞానం, ఇవే ఆచారాలు, సంప్రదాయాలు. అలా ఎంతో రాజనీతి బోధించాడు భీష్మాచార్యుడు ధర్మరాజుకి. శాంతి అనుశాసనిక పర్వాలు రెండు అవే అన్నమాట. మహాభారతాన్ని పంచమ వేదం అంటారు కదా, అంటే 4 వేదాల సారమంతా కూడా మనకి మహాభారతంలో ఉంది. అయితే ముఖ్యంగా ఈ వేదసారం అంతా ఉన్నది ఎందులో తెలుసా? భగవద్గీత, విష్ణు సహస్రనామం, సనత్ సుజాతీయం, ఈ మూడు కూడా వేదసారమనే చెప్తారు పెద్దలు. మనకి సంస్కృతంలో వ్యాస మహర్షి మహాభారతాన్ని మనకు అందించారు. అయితే దాన్ని మనకి తెలుగులో కవిత్రయం అందించారు. మహాభారతాన్ని తెలుగులో నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ రచించారు. అయితేనండి వీళ్ళ ముగ్గురు కూడా ఈ భగవద్గీత, విష్ణు సహస్రనామం, సనత్ సుజాతీయాన్ని తెలుగులో రచించలేదట అని పెద్దలు చెప్తారు. నేను చదవలేదనుకోండి, విని చెప్తున్నదే. వాటిని ఊరికే ఇలా ఇలాగా అని వచనంలో చెప్పేశారు తప్ప వీటిని అలాగే ఉంచాలి, వేదసారాన్ని ఏది అసలు ఇంకోలాగా వ్యాసమహర్షి చెప్పిన దాన్ని మనం ఏమీ ముట్టుకోకూడదని వాటినైతే తెలుగులోకి రాయలేదట. అంత గొప్పవన్నమాట. మనకి భగవద్గీత భగవంతుడు భక్తుడికి చెప్పినది. కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించింది భగవద్గీత. మనకి ఎన్నో గీతలు ఉన్నాయి. గీత అంటే ఏంటి? పాడినది. గీతం అంటే పాడినది. భగవంతుడి నోటి నుంచి వచ్చింది కాబట్టి అది భగవద్గీత అయింది. భగవంతుడి భక్తునికి చెప్పింది భగవద్గీత అయితే భక్తుడే భగవంతుడి సాక్షిగా, భగవంతుడి ప్రత్యక్షంగా ఎదురుగా ఉండగా చెప్పినది విష్ణు సహస్రనామం. కృష్ణ పరమాత్మ సంకల్పం చూడండి, భగవంతుడు భక్తుల పట్ల ఎలా ఉంటాడో అనేదానికి ఉదాహరణ. భీష్మాచార్యుని పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలని, అందుకని ఆయన చేత విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించేలా చేశాడు. విష్ణు సహస్రనామం అన్నది భగవంతుని యొక్క గుణాలే తప్ప మరొకటి కాదు. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మన అంటారు. అంటే భగవంతుని యొక్క గుణాలే నామాలుగా వచ్చాయి అని. సహస్రనామాలు, సహస్రం అంటే 1000 కదా, అంటే 1000 నామాలే ఉన్నాయా పరమాత్మకి? కాదండి. శాస్త్రంలో ఏదైనా సహస్ర అని సంఖ్యత వచ్చినట్లయితే వాటికి అనంతం అని అర్థంట. అయితే మనం ఎందుకు, మనకు విష్ణు సహస్రనామాల్లో 1000 నామాలే ఉన్నాయి. ఆయనకున్న అనంత నామాల్లో ఇవి 1000 అనమాట. ఇవి కూడా ఎందుకు? మన కోసం, మన సౌలభ్యం కోసం, అందరికీ సులభంగా అందుబాటులో ఉండాలని, అర్థమవ్వాలని, వాళ్ళు చదువుకోవాలని ఇలా 1000 నామాలతో కూర్చారనమాట. అంతేగాని భగవంతుడు కేవలం 1000 నామాలే లేవు, ఆయన అనంత నామాలు కలిగిన వాడు, అనంతుడును. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం అండి చాలా రకాల బాధల నుంచి, ఎన్నో దుఃఖాల నుంచి ఉపశమనం కలుగ చేస్తుంది, మనకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఈ విషయం నిజంగా శాస్త్రమే చెప్పిందండి. నిజంగా అనేకమైన రుగ్మతలతో బాధపడే వారికి కూడా మందు ఇవ్వాలి, వైద్యం చెయ్యాలి. వైద్యంలో చూడండి, ఆయుర్వేద వైద్యంలో ఒక మందు ఇచ్చి దానికి అనుపానంగా కొన్ని వస్తువులు చెప్తూ ఉంటారు. చాలా మటుకు ఆయుర్వేద వైద్యంలో, అంటే నాకు తెలిసి మా మేనత్త గారి భర్త ఆయుర్వేద వైద్యం చేసేవారు కాబట్టి దేనికైనా మందు ఇచ్చి అనుపానంగా ఆవు పాలు చెప్పేవారట.
ఆవు పాలు అప్పుడు చక్కగా దొరికే అందరికీ పాడి ఉండేది కదా. అలాగా మందుకి అనుపానంగా ఆవు పాలు అంటే మందు వ్యాధి తగ్గడానికి అనుపానం టానిక్ లాంటిదనమాట, బలానికి అన్ని తట్టుకోవడానికి. అలా ఎన్నో వ్యాధులకి విష్ణు సహస్రనామం అనుపానంగా చరకుడు ఆయుర్వేద మహర్షి చెప్పినట్టు చరక సంహితలో ఉందని పెద్దలు చెప్తారు. మనకు నిజంగా ఏ ఇబ్బంది ఉన్నా లేకపోయినా, మందు వాడినా వాడకపోయినా ఈ ఆవు పాలు రోజు తీసుకుంటే ఎలా మంచిదో ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం అనే అనుపానం మనకు నిత్యకృత్యం కావాలండి. నిత్యం చదువుకోవాలి. రేపు భీష్మ ఏకాదశి నాడు ఖచ్చితంగా వీలైనన్ని సార్లు చదువుకోవాలి. భీష్మాచార్యుడు కురుకుల పితామహుడు అని కదా పేరు. అంటే కురువంశానికే కాదు, కౌరవ పాండవులకే ఆయన తాత కాదు, మనందరికీ కూడా తాతే. పితామహ పితామహ పితామహ. అందుకని ఆయన పట్ల కృతజ్ఞతగా మనం చేయవలసిన విధిని చేయాలి. నా వంతు కృతజ్ఞతగా భీష్మాచార్యునికి శిరస్సు వంచి అంజలి ఘటిస్తూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.